చిద్విలాసంలో ఉన్న బాలరాముడి మోము ఎంతో సుందరంగా ఉంది. సాలగ్రామ రాతితో చేసిన ఈ విగ్రహం చూస్తే ఎవరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. అంతటి సౌందర్య రూపం చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. 51 అడుగుల ఎత్తులో ఉన్న బాలరాముడి విగ్రహం చూసేందుకు రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఈ విగ్రహం 200 కిలోల బరువు ఉంటుంది. కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ దీన్ని రూపొందించారు. బాలరాముని రూపంలో ఉన్న విగ్రహంలో ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకున్నాయి. చేతిలో బంగారు బాణం, బంగారు విల్లుతో ఎంతో ఆకర్షణీయంగా, విశిష్టంగా ఉంది. రాముడి విగ్రహం చుట్టూ విష్ణుమూర్తి దశావతారాలు ఉన్నాయి. వాటితో పాటు విగ్రహం దిగువన ఒక వైపు హనుమంతుడు, మరోవైపు గరుడ దేవుడు ఉన్నారు. తామర పువ్వు మీద రాముడి విగ్రహం నిలబడి ఉంటుంది. రాముడు విష్ణుమూర్తి ఏడో అవతారంగా చెబుతారు. రామ్లల్లా విగ్రహం అంచుల మీద విష్ణుమూర్తి 10 అవతారాలు మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి అవతారాలకు చెందిన చిన్న చిన్న శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా సూర్యభగవానుడు, శంఖం, స్వస్తిక్, సుదర్శన చక్రం, గద, ఓంకారం వంటివి రాముడి విగ్రహం కిరీటం వైపు కనిపిస్తాయి. దీని మీద చేసిన కళాఖండాలు అద్భుతంగా ఔరా అనిపిస్తున్నాయి. ఈ విగ్రహం తయారీకి ఒక రాయిని మాత్రమే ఉపయోగించారు. ఏకశిలా విగ్రహంగా పేరు పొందింది. 1000 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. నీరు, ఇతర ఏవైనా వస్తువుల వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. వీటి వల్ల విగ్రహానికి ఎలాంటి హాని జరగదు. బాలరాముడికి బంగారు విల్లు, బాణం బహుమతిగా అందాయి. ఈ విషయాన్ని శ్రీరామ తీర్థక్షేత్ర నిర్వాహకులు ధృవీకరించారు. సుమారు 2.5 కిలోల బంగారంతో తయారు చేసిన బంగారు విల్లు, బాణం రామ్లల్లా విగ్రహం చేతిలో పెట్టారు. తమిళనాడుకి చెందిన ఇద్దరు కళాకారులు దీన్ని రూపొందించారు. ఈ విల్లు మీద వాల్మీకి రామాయణంలో రాసిన అనేక కీలక ఘట్టాలని సూక్ష్మ రూపంలో అత్యంత అద్భుతంగా చెక్కారు.